స్వాగతం. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఉపయోగించే ఇన్పుట్స్ నాణ్యమైన రీతిలో తయారీ మరియు వాటిని ఉపయోగించే విధానాలను ఈ వీడియో సిరీస్లో నేర్చుకుంటున్నాం. ఈ వీడియోలో నాణ్యమైన ద్రవజీవామృతం తయారీ, ఉపయోగించే విధానం, ద్రవజీవామృతం వలన కలిగే ప్రయోజనాలను చూస్తూ తెలుసుకుందాం, నేర్చుకుందాం. వంద లీటర్ల ద్రవజీవామృతం తయారీకి కావలసిన పదార్థాలు: తాజా దేశీ ఆవు పేడ పది కిలోలు. ఆవు వేసిన ఒక్కరోజులోపు తీసుకున్న దానిని తాజా ఆవు పేడగా పరిగణించవచ్చు. దేశీ ఆవు మూత్రం పది లీటర్లు. ఆవు మూత్రం ఎంత పాతదైతే అంత మంచిది. బెల్లం రెండు కిలోలు, నీరు వంద లీటర్లు, గుప్పెడు పుట్టమట్టి లేదా గట్టుమట్టి లేదా అడవి మట్టి. పుట్టమట్టిని ఇలా సేకరించుకోవాలి. గట్టుమట్టిని ఇలా సేకరించుకోవాలి. ఈ పదార్థాల పరిమాణాలు అంటే మోతాదులు కేవలం వంద లీటర్ల ద్రవజీవామృతం తయారీకి అని గమనించాలి. ఇంతకంటే ఎక్కువ మొత్తంలో ద్రవజీవామృతం తయారు చేసుకోవాలంటే నీరు, దేశీ ఆవు పేడ, దేశీ ఆవు మూత్రం, శనగపిండి మరియు బెల్లం పరిమాణాలు ఇప్పుడు చెప్పిన నిష్పత్తుల ప్రకారం తీసుకోవాలి. ద్రవజీవామృతం తయారీ విధానం: ఒక ప్లాస్టిక్ డ్రమ్ములో వంద లీటర్ల నీటిని తీసుకోవాలి. ఒక పాత్ర తీసుకొని అందులో పది కేజీల దేశీ ఆవు పేడ మరియు తగినంత నీరు పోసి పేడ పూర్తిగా నీటిలో కలిసే వరకు బాగా కలిపి ఏవైనా పీచు పదార్థాలు ఉంటే తీసివేసి మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. వేరొక పాత్ర తీసుకొని అందులో రెండు కేజీల బెల్లం మరియు తగినంత నీరు పోసి బెల్లం పూర్తిగా నీటిలో కరిగిపోయే వరకు బాగా కలిపి వడకట్టి పక్కన పెట్టుకోవాలి. మరొక పాత్ర తీసుకొని అందులో రెండు కేజీల శనగపిండి మరియు తగినంత నీరు పోసి పిండి పూర్తిగా నీటిలో కలిసే వరకు బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక పిడికెడు పొలం మట్టిని కొద్దిగా నీళ్లతో కలిపి మట్టి మొత్తం మెత్తబడే వరకు చేతితో మెత్తగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా ఆవు పేడ, బెల్లం, శనగపిండిని ఇలా దేనికదే ముందే కలిపి పెట్టుకోవడం నాణ్యమైన ద్రవజీవామృతం ప్రక్రియలో చాలా ముఖ్యమైన అంశం. తరువాత చేసిన పేడ, బెల్లం, శనగపిండి, మట్టి ద్రావణాలను ఒకదాని తరువాత ఒకటి డ్రమ్ములో పోయాలి.
చివరిగా దేశీ ఆవు మూత్రాన్ని పోస్తూ అన్నీ బాగా కలిసేలాగా ఐదు నుండి పది నిమిషాలు కర్రతో సవ్యదిశలో తిప్పాలి. తరువాత గోనెపట్టాగాని నూలు వస్త్రంతోగాని డ్రమ్మును కట్టి నీడలో ఉంచాలి. ఏడెనిమిది రోజులపాటు ప్రతిరోజూ ఉదయం మరియు సాయంత్రం రెండుసార్లు కర్ర సహాయంతో సవ్యదిశలో కలపాలి. ఎప్పుడైతే మిశ్రమం బంగారు రంగుకు మారుతుందో, పండువాసన వస్తుందో అప్పుడు ద్రవజీవామృతం తయారైందని గ్రహించాలి. తదుపరి ఎనిమిది పది రోజులలోపు ఈ ద్రవజీవామృతాన్ని పొలంలో పిచికారీ చేయాలి. ద్రవజీవామృతం పంటపై పిచికారీ చేసే విధానం: విత్తనం పది నుండి పదిహేను రోజులలోపు ఐదు శాతం ద్రవజీవామృతం అంటే ఐదు లీటర్ల ద్రవజీవామృతం వంద లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. విత్తిన నలభై నలభై ఐదు రోజులలోపు పది శాతం ద్రవజీవామృతం అంటే పది లీటర్ల ద్రవజీవామృతం వంద లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేయాలి. విత్తిన అరవై డెబ్బై రోజులలోపు పదిహేను శాతం ద్రవజీవామృతం అంటే పదిహేను లీటర్ల ద్రవజీవామృతం వంద లీటర్ల నీటిలో కలుపుకొని మొక్కపై పిచికారీ చేయాలి.
విత్తిన తొంభై నుండి వంద రోజులలోపు పదిహేను శాతం ద్రవజీవామృతం అంటే ఇరవై లీటర్ల ద్రవజీవామృతం వంద లీటర్ల నీటిలో కలుపుకొని మొక్కపై పిచికారీ చేయాలి. విత్తిన నూట అరవై నుండి నూట ముప్పై రోజులలోపు ఇరవై ఐదు శాతం ద్రవజీవామృతం అంటే ఇరవై ఐదు లీటర్ల ద్రవజీవామృతం వంద లీటర్ల నీటిలో కలుపుకొని మొక్కపై పిచికారీ చేయాలి. విత్తిన నూట ఇరవై నుండి నూట ముప్పై రోజులలోపు ఇరవై ఐదు శాతం ద్రవజీవామృతం అంటే ఇరవై ఐదు లీటర్ల ద్రవజీవామృతం వంద లీటర్ల నీటిలో కలుపుకొని మొక్కపై పిచికారీ చేయాలి. విత్తిన పంట నాలుగు నెలలు దాటిన తరువాత ముప్పై శాతం ద్రవజీవామృతం అంటే ముప్పై లీటర్ల ద్రవజీవామృతం వంద లీటర్ల నీటిలో కలుపుకొని మొక్కపై పిచికారీ చేయాలి. ప్రతి పిచికారీలో మొక్క ఆకులు, రెమ్మలు, కొమ్మలు, కాండం పూర్తిగా తడిచి కారేలా పిచికారీ చేసుకోవాలి. గమనిక: పండ్ల తోటలపై పిచికారీ చేసేటప్పుడు మొదట కొమ్మలు, రెమ్మలు, ఆకులపై తడిచి కాండం గుండా కారుతూ వేరు వ్యవస్థకు వెళ్లే విధంగా పిచికారీ చేయాలి. ద్రవజీవామృతం ఉపయోగాలు. ద్రవజీవామృతం పిచికారీ చేయడం వల్ల మొక్కకు కావలసిన హార్మోన్లు, గ్రోత్ రెగ్యులేటర్స్, ఎంజైమ్లు అందుతాయి. అతినీలలోహిత కిరణాలను తట్టుకునే సామర్థ్యం మొక్కకు ఏర్పడుతుంది. వాతావరణంలో కలిగే ఒడిదుడుకులను తట్టుకునే శక్తి మొక్కలలో పెరుగుతుంది. అన్ని రకాల పురుగులు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలు, వైరస్ వంటి వాటి నుండి మొక్కలకు రక్షణ ఇస్తుంది. వాతావరణ మార్పులను తట్టుకునే విధంగా మొక్క గుణాత్మక మార్పులు చేసుకుంటుంది. దీనివల్ల మంచి దిగుబడులు వస్తాయి. పంటలలో రోగనిరోధక శక్తి పెరగడం కోసం మొక్కలలో అనేక జీవ సంబంధితమైన మార్పులు వస్తాయి. ఉదాహరణకు ఎడారిలో పెరిగే మొక్కలు నీటిని, ఆహారాన్ని కాండంలో బాష్పోత్సేకం కాకుండా కాపాడుకుంటాయి. ద్రవజీవామృతం పిచికారీ చేయడం వల్ల అలాంటి గుణాలు మొక్కలు వృద్ధి చేసుకుంటాయి. ఉదాహరణ, ట్రైకోమ్ అనేది మొక్కల బాహ్య పొరపై ఉండే నూగు లేదా వెంట్రుకలు వంటి నిర్మాణాలు. ఈ వెంట్రుకలు లేదా నూగు వంటి నిర్మాణాలు మొక్కపై ఉండడం వల్ల కీటకాలు ఆ నూగుపైన గ్రుడ్లు పెట్టడం వలన అవి గాలికి కింద పడిపోయి నాశనమవుతాయి. ద్రవజీవామృతం పిచికారీ వలన మొక్కలు ట్రైకోమ్స్ని ఎక్కువగా వృద్ధి చేసి బాష్పోత్సేకంని తగ్గిస్తాయి. ఈ ట్రైకోమ్స్ ఉండడం వల్ల గాలి ద్వారా మరియు శిలీంధ్ర బీజాల ద్వారా సంభవించే తెగుళ్లు సోకే అవకాశం ఉండదు. కొన్ని రకాల రసం పీల్చే పురుగుల యొక్క తొండము కూడా ఆకు పైభాగం వరకు చేరకుండా ఈ ట్రైకోమ్స్ అడ్డుకుంటాయి. ద్రవజీవామృతం తయారీలో తీసుకోవలసిన జాగ్రత్తలు.
త్రాగే మంచినీరు మాత్రమే ద్రవజీవామృతం తయారు చేయడానికి ఉపయోగించాలి. తాజా దేశీ ఆవు పేడను మాత్రమే ఉపయోగించాలి. ఎక్కువ కాలం నిల్వ ఉన్న ఆవు మూత్రం ఉపయోగించడం శ్రేష్టం. పేడ మిశ్రమం, బెల్లం ద్రావణం, శనగపిండి మిశ్రమం, మట్టి ద్రావణం వేరువేరుగా కలిపి పెట్టుకోవాలి. ఒకవేళ బెల్లం, శనగపిండి, ఆవు పేడ ఒకేసారి నీటిలో కలపడం వలన బాగా కలువక ఉండలుగా మారి నీటి అడుగుకి చేరుతాయి. ఏడు నుండి ఎనిమిది రోజుల తరువాత బంగారు రంగుకు మారినప్పుడు మరియు పండు మాగిన వాసన వచ్చినప్పుడు మాత్రమే ద్రవజీవామృతం తయారైందని గ్రహించాలి. ద్రవజీవామృతం తయారైన తదుపరి ఎనిమిది నుండి పది రోజులలోపు మొక్కల మీద పిచికారీ చేయాలి. ద్రవజీవామృతం పిచికారీ చేసేటప్పుడు మొక్క పూర్తిగా తడిచి కారేలా పిచికారీ చేయాలి. పంట వయస్సుని బట్టి పిచికారీ మోతాదును నిర్ణయించాలి. గోనె సంచి లేదా నూలు వస్త్రంతో మాత్రమే డ్రమ్ము మూతను కట్టి నీడలో పెట్టాలి. ద్రవజీవామృతం తయారీ మరియు ఉపయోగించే క్రమంలో చేయకూడనివి: ఆవు పేడ, బెల్లం, శనగపిండిని ఎట్టి పరిస్థితుల్లోనూ నేరుగా వంద లీటర్ల నీటిలో కలపరాదు. ఎనిమిది నుండి పది కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉన్న ద్రవజీవామృతం కుళ్ళిపోతుంది. కాబట్టి అటువంటి దానిని వాడరాదు. సమాప్తం. ధన్యవాదాలు.